బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జగిత్యాల తహశీల్దార్ కార్యాలయం నుంచి ఏవైతే ఎంపీ ఎలక్షన్లో జరిగినటువంటి ఈవీఎంలు మరియు వీవీప్యాట్లు భద్రపరిచారో ఆ వాటిని సోమవారం రాత్రి ఎవరు లేని సమయంలోని అంటే తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు అక్కడే స్థానికంగా ఉన్నటువంటి వివేకానంద మినీ స్టేడియంకి తరలించగా అక్కడ స్టోర్కి తాళాలు వేసి ఉండటంతో తిరిగి మళ్ళీ అదే ఆటోలోని తహసీల్దార్ కార్యాలయానికి తీసుకొచ్చినటువంటి విజువల్స్ మనం పక్కన చూస్తున్నాం. అయితే ఇప్పుడు ఈ సంఘటన పైన సోషల్ మీడియాలో ఇలాంటి వీడియోలు మొత్తం హల్చల్గా మారాయి. దీనిపైన జగిత్యాల ఆర్డీఓ నరేందర్ వివరణ కోరగా ఈవీఎంలు గత ఎన్నికల్లో వినియోగించినవని, ఉన్నత అధికారులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా తరలించినటువంటి తహసీల్దార్ పైన వేటు వేశారని, అధికారి పైన సస్పెన్షన్ వేటు పడిందని వారు తెలిపారు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఇలాంటి ఘటనను ఖండిస్తూ జగిత్యాల జిల్లాలోని పలు పార్టీలు జగిత్యాలలోని ధర్నాకు దిగాయి. అయితే ఇక ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా కావడంతో పలువురు నైటిజన్లు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని కోరుకుంటున్నారు. అయితే జగిత్యాలలోని వరుసగా జరుగుతున్నటువంటి ఈవీఎం స్కామ్లు, అసలు ఈవీఎంస్ ఏం చేస్తున్నారు, అసలు పోలీస్ వ్యవస్థ ఏ విధంగా ఉందనేది పలు పార్టీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. నిలదీయడానికి ఈ రోజు నిరసనగా జగిత్యాలలోని బీజేపీ పార్టీ నేతలు పోలీస్ స్టేషన్ ముందు ధర్నాకు దిగారు. సుమారు గంటన్నర పాటు ధర్నాకు దిగినటువంటి బీజేపీలు దీనిపైన పరిష్కారం కావాలని కోరారు.